నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర సందర్భంగా పలు చోట్ల సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. షిరిడి సాయిబాబా సత్సంగ వారిచే వీరయ్య స్వామి వారి శిష్య బృందం వారు భజన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మారన్న, రాము, చిరు, మిగతా కళాకారులు పాల్గొన్నారు. అలాగే అల్కూరిమఠ విజయస్వామి వారి ఆధ్వర్యంలో అన్నదానానికి కార్యక్రమాలు చేయడం జరిగింది. మాకు ఈ అవకాశం కల్పించిన ఆదోని పట్టణ ప్రజలు మరియు ఆదోని పోలీస్ శాఖ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామంటూ సేవా భక్త బృందం వారు ఎన్ఎస్టీవీ వారితో తెలిపారు.
ఆదోనిపురమున వెలసినావు నీవమ్మ, ఆదోనిపురమున వెలసినావు నీవమ్మ, తిక్కలక్ష్మాంబవై వెలసినావు నీవమ్మ, తిక్కలక్ష్మాంబవై వెలసినావు నీవమ్మ, ఓ మాతా.
సాంబజయ నమ పార్వతీ శివ హర హర మహాదేవ.
నీ వారెవరు పై వారెవరు ఆమిడికైనను తెలియదయా బాగున్నదయా నీ.
దయచేసి గలాట.
నా పేరు బండారి మారన్న. నేను ఈ సంగీతంలో చిన్నప్పటి నుంచి భజనలు చేస్తూ, పాటలు పాడుతూ, తబలా వాయిస్తూ, హార్మోనియం వాయిస్తూ, ఇలాగే భజన సేవ, దైవనామ స్మరణం చేస్తూ వస్తున్నాను. ఈరోజు మన ఆదోని పట్టణంలో మన ఆదోని దేవత శ్రీ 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 మహాయోగి లక్ష్మమ్మ అవ్వవారి 93వ వెండి రథోత్సవం సందర్భంగా శ్రీ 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 షిరిడి సాయి సత్సంగం శ్రీ గురు వీరస్వామి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా మంచి సహకారాన్ని ఇచ్చి అవ్వ జాతర చూసి ఆనందాన్ని, సంతోషాన్ని పంచుకున్నారు. అలాగే పోలీస్ పర్మిషన్ కూడా వాళ్ళు కూడా చేసుకోండి అని చెప్పి మాకు పర్మిషన్ ఇచ్చినారు. మాకు సహకరించినటువంటి అందరికీ ఎన్ఎస్టీవీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. శ్రీ బండారి మారన్న, నేను ఒక ఆదోనిలో ఒక కళాకారుణ్ణి.
అభ్యం నమః. శ్రీ గురు చన్నబసవేశ్వర అభ్యం నమః. ఆదోని మహాశయులందరికీ కూడా శ్రీ లక్ష్మమ్మ గారి జాతర శుభాకాంక్షలు.
ప్రతి సంవత్సరం ఆదోనికి అవ్వగారి జాతర చూడడానికి వచ్చేవారికి ఉడత భక్తిగా మా చేతైనంతగా మేము అన్నదాసోహ కార్యక్రమాన్ని గత 3 సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ అన్నదాసోహ కార్యక్రమం ఈ సంవత్సరం కూడా అవ్వగారి కృపా కటాక్షాలతో దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్సుమాంజలి. నా పేరు అల్కూరు మఠం మహర్షి విజయ్ కుమార్ స్వామి, సంతపేట, ఆదోని.
ఎన్నో సంవత్సరం?